Super eats ఛానల్కు స్వాగతం. ఈరోజు సూపర్ ఈట్స్లో world famous recipe French toast తయారీని చూద్దాం. ఫాస్ట్గా చాలా తక్కువ టైంలో స్నాక్ లేదా బ్రేక్ఫాస్ట్ చేయాలనుకుంటే ఈ రెసిపీని చేసుకోవచ్చు. కేవలం 5-10 నిమిషాల్లో చాలా ఈజీగా అప్పటికప్పుడు చేసి సర్వ్ చేయొచ్చు. మరి లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ఈ ఫ్రెంచ్ టోస్ట్ తయారు చేయడానికి ముందుగా ఇలా వెడల్పుగా ఉన్న ఒక గిన్నెలో 2 గుడ్లను బ్రేక్ చేసుకొని తీసుకోవాలి. దీనిలో 2 టీ స్పూన్ల బ్రౌన్ షుగర్ని వేసుకోవాలి. బ్రౌన్ షుగర్ లేనట్లయితే వైట్ షుగర్ని వేసుకోవచ్చు. దీనిలో పావు కప్పు క్రీమ్ను లేదా చిక్కటి పచ్చి పాలను పోసుకోవాలి. ఇంకా 1 టీ స్పూన్ వెనిలా ఎసెన్స్ని వేసుకొని పావు టీ స్పూన్ దాల్చిన చెక్క పొడిని వేసుకోవాలి. అలాగే ఒక చిటికెడు ఉప్పును కూడా వేసుకొని వీటన్నింటిని బాగా బీట్ చేసుకోవాలి. ఈ ఫ్రెంచ్ టోస్ట్ చేయడానికి ఇలా మందంగా ఉన్నటువంటి శాండ్విచ్ బ్రెడ్ను తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక నాన్ స్టిక్ ప్యాన్ని పెట్టుకొని దాని మీద 1 టేబుల్ స్పూన్ బటర్ వేసి కరిగించండి. ఇప్పుడు బ్రెడ్ను తీసుకొని ఎగ్ మిశ్రమంలో ఈ విధంగా రెండు వైపులా ముంచి ప్యాన్ మీద వేసుకోవాలి. ఇక్కడ బ్రెడ్ ఎక్కువసేపు నానితే విరిగిపోతుంది కాబట్టి ఒక 10 సెకండ్స్ లోపలే పెనం మీద వేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచి బ్రెడ్ స్లైస్లను రెండు వైపులా బటర్ వేసుకుంటూ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు కాల్చుకోవాలి. అలాగే మిగతా బ్రెడ్ స్లైస్లను కూడా చేసుకోవాలి. మనం కలుపుకున్న 2 గుడ్ల మిశ్రమానికి 5-6 స్లైసెస్ చేసుకోవచ్చు. ఇదండి world famous French toast recipe. చాలా సింపుల్ కదా. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వేడివేడి ఫ్రెంచ్ టోస్ట్ని ఇలా తేనెతో సర్వ్ చేస్తే ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి కొత్త Recipes కోసం super eats ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.